బాగుంటుంది, కానీ అది మెల్లగా మిమ్మల్ని చంపేస్తుంది.
చేతుల్లో ఏమీ ఉండదు. ఈ ప్రపంచం మొత్తం వాళ్ళదే.
ఈ ప్రపంచం మొత్తం వాళ్ళది కాదు మేడం, నా.
Tollywood స్టార్ హీరో ధనుష్ నటించిన లేటెస్ట్ ఫిలిం Kuberaa. Tollywood ప్రముఖ దర్శకుడు శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేశారు. జూన్ 20న ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 5 భాషల్లో విడుదలైంది. తొలి రోజు చిత్రానికి కాస్త పాజిటివ్ టాక్ దక్కడం విశేషం. దీంతో ఈ చిత్రం ఫస్ట్ డే బాక్సాఫీస్ వద్ద ఎన్ని కోట్లు కలెక్ట్ చేసిందనే విషయాన్ని ఆసక్తికరంగా మారింది. ఈ చిత్రానికి నాన్ థియేట్రికల్ ద్వారా 65 కోట్ల బిజినెస్ జరిగిందని తెలుస్తోంది. తమిళంలో 20 కోట్లు, తెలుగులో ఈ చిత్రానికి 40 కోట్ల వ్యాపారం జరిగిందని ట్రెండ్ వర్గాలు వెల్లడించాయి. దీంతో ఈ చిత్రం లాభాల్లోకి రావాలంటే 60 కోట్ల వరకు షేర్, 120 కోట్ల గ్రాస్ వసూలు చేయాల్సి ఉంటుందని ట్రెండ్ నిపుణులు వెల్లడిస్తున్నారు. తొలి రోజు శుక్రవారం కుబేర చిత్రానికి బాక్సాఫీస్ వద్ద మంచి రెస్పాన్స్ దక్కింది. కుబేరా ఓపెనింగ్ డే 25 నుంచి 30 కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసిందని ట్రెండ్ పండితులు అభిప్రాయపడుతున్నారు. ఇక మొదటి రోజు ఈ సినిమాకు 13 కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టింది. అలాగే 25 నుండి 30 కోట్ల వరకు గ్రాస్ వసూలు వచ్చినట్లు ట్రెండ్ పండితుల అంచనా. ఇక రెండవ రోజు కలెక్షన్స్ 10 కోట్ల షేర్ వరకు రాబట్టవచ్చని అంచనా. గ్రాస్ విషయానికి వస్తే 30 నుండి 40 కోట్ల వరకు గ్రాస్ వసూళ్లు రాబట్టవచ్చని ట్రెండ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.